Hi friends, welcome to my channel. మనం ఏంటంటే ఇవాళ కోళ్ళూరులో పంతులు గారి పొలంలో వాటర్ తగ్గటం వల్ల అయితే మనం పులిచింత డ్యామ్ నుంచి వెళ్తున్నాం. అంటే అటు కోళ్ళూరు కల్లి వెంకటాపాలెం కల్లి పడవ వేయట్లేదని చెప్పారు వేరే వాళ్ళని అడిగితే, అందువల్ల మనం ఇటు నుంచి వెళ్తున్నాము. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా పులిచింత ప్రాజెక్టు బ్రిడ్జి. వాటర్ చాలా వరకు అయితే తగ్గినాయి. ఇక్కడ నుంచి వీడియో తీసుకుంటూ వెళ్తున్నాం మనం. జనాలు అయితే చాలామంది వస్తున్నారు, కనీసం అక్కడ గుడిసెలు వేసుకుని కూడా ఉంటున్నారని చెప్పారు వేరే వాళ్ళని అడిగితే. అందువల్ల ఇవాళ మనం సండే సందర్భంగా వీడియో తీయడానికి అయితే వెళ్తున్నాము. అటు పక్క పడవ వేయట్లేదు కాబట్టి ఇటు పులిచింత ప్రాజెక్టు దాటిన తర్వాత అంజనా సిమెంట్ ఫ్యాక్టరీ ఉంటుంది, అక్కడ లెఫ్ట్ సైడ్లో వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత వీళ్ళందరూ కూడా ఇదిగో వచ్చారు చూసారా, వీళ్ళందరూ కూడా పడవ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ బళ్ళు కాకుండా ఇంకా ముందు 30 బళ్ళు ఆడ బైకులు పెట్టి పార్కింగ్ చేసి మనకన్నా ముందు వెళ్ళిపోయారు వీళ్ళందరూ. ఇంకా మనం వచ్చిన తర్వాత వీళ్ళు వచ్చారు కొంతమంది, వీళ్ళు కూడా పడవ కోసం వెయిట్ చేస్తున్నారంట. పడవ అయితే ఇటు నుంచి తిరుగుతుంది, కాకపోతే అక్కడికి నుంచి కూడా ఏం చెప్పారంటే వెంకటాపాలెం నుంచి కూడా తిరుగుతుందని చెప్పారు. మనకు తెలియక ఇటు వచ్చాము. చూస్తున్నారు కదా, వాటర్ తగ్గడం వల్ల ఆ దెబ్బలన్నీ బయటపడ్డాయి. అక్కడ గుడిసెలు వేసుకొని ఉన్నారు. కనీసం ఒక్కొక్కరు 2-3 నెలల నుంచి కూడా ఉంటున్నారని చెప్పారు అక్కడ అడిగితే మాత్రం. ఎవరైనా సరే వజ్రాల వేటకు వచ్చేవాళ్ళు ఇక్కడ ఉండాలి అనుకున్నప్పుడు సామాగ్రి తెచ్చుకోండి. తెపాళ్ళు కానీ కూరగాయలు కానీ బియ్యం కానీ అన్నీ తెచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడ ఏమీ దొరకవు. వాటర్ కూడా గంగానది వాటరే. విడిగా అయితే మనం వచ్చినప్పుడు తెచ్చుకున్న వాటర్ అయిపోతే మళ్ళీ అవతలకి వెళ్ళాలి పడవ మీద. చూస్తున్నారు కదా, మనకన్నా ముందు కూడా చాలామంది వచ్చి ఇక్కడ వజ్రాల వేట అనేది కొనసాగిస్తున్నారు. పెద్ద పెద్ద గుంతలు కూడా తీశారు. ఇక్కడ జనాలు అడిగితే ఏం చెప్తున్నారంటే నిన్న మొన్న ఎవరికో దొరికిందని చెప్తున్నారు. ఇక్కడ ఉన్న జనాలు కొంతమందిని అడిగి తెలుసుకుందాము. ఈలోపు ఇదంతా చూడండి, కనీసం వాటర్ ఈ దిబ్బంతా కూడా బయటపడిపోయింది. ఎవరికి ఎక్కడైతే గుడిసెలు వేసుకున్నారో వాళ్ళందరూ ఆ చుట్టుపక్కల మొత్తం వెతుకుతూ ఉన్నారు. కనీసం 30 గుడిసెల దాకా ఉన్నాయి. జనాలు కూడా బీభత్సంగా వస్తున్నారు. నిన్న సండే సందర్భంగా చాలామంది జనాలు అయితే వస్తున్నారు. కానీ కొంతమంది అయితే టాపీలు, బొచ్చెలు, చిల్లులు బొచ్చెలు, లేకపోతే మనం ఇసుక బొచ్చే జల్లలు లాంటి అలా కొన్ని కొన్ని సామాగ్రి తెచ్చుకోవాలి మీరు కూడా. ఎందుకంటే ఇక్కడ మనకేమి దొరకవు. ఆ కర్రలు పెట్టి దొరికితే గుంతలు అవ్వవు. చిన్న చిన్న ఏదన్నా వస్తువులు తెచ్చుకొని దాన్ని బట్టి పనిముట్లు పెట్టి, కొంతమంది అయితే ఇక్కడ ఏం చేస్తున్నారు, చిల్లులు బొచ్చి తెచ్చుకొని ఇంకా డైరెక్ట్గా ఆ వాగు దగ్గరే కూర్చొని జల్లలు పడతా ఉన్నారు. మట్టి అంతా పోతే రాళ్ళన్నీ బయటపడతాయి కదా, అలా చేస్తున్నారు. మీరు కూడా ఏదో ఒక సామాగ్రి తీసుకొని రండి. ఇక్కడైతే ఏం దొరకవు, ఏం అమ్మరు. భోజనాలు, టిఫిన్లు, వాటర్ బాటిల్, టీ కూడా అమ్మేవాళ్ళు లేరు ఇక్కడ. గుడిమెట్టలో అయితే అమ్ముతారులే కానీ ఇక్కడైతే ఎవరు అమ్మను కూడా అమ్మరు. ఒక్కసారి వచ్చామా మనం ఇక్కడ వెళ్ళేదాకా కూడా ఏం దొరకవు. ఇంకా మళ్ళీ కావాలి అనుకున్నప్పుడు బల్లకట్ట అవతలకి వెళ్ళి తెచ్చుకోవటం మనం. ఓకే ఫ్రెండ్స్, మీరు వచ్చేటప్పుడు అన్నీ తెచ్చుకోండి, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అది బియ్యం అయినా ఏదైనా సరే.
Hi friends, welcome to my channel. ఇవాళ అయితే మనం సండే సందర్భంగా కోళ్ళూరు అయితే వచ్చాం. ఇక్కడికైతే మీరు చూసుకోవచ్చు, చాలా మంది అయితే జనాలు వచ్చారు. అంటే ఇక్కడికి రావటానికి ఇది పంతులు గారి పొలం మొత్తం కూడా వాటర్ చాలా వరకు తగ్గితే అందరూ చాలా వరకు వచ్చారు. కనీసం ఇక్కడ ఒక 200 మంది దాకా ఉండొచ్చు జనాలు. ఇక్కడైతే పడవ తిరుగుతుంది.
మన అంజనా సిమెంట్ కాడ నుంచి, పులిచింత కాడ నుంచి తిరుగుతుంది. మళ్ళీ ఇటు వెంకటపాలెం నుంచి కూడా తిరుగుతుంది పడవ. ఎవరు వచ్చినా కూడా పడవలో వస్తున్నారు, ఎందుకంటే నడుచుకుంటూ అయితే రాలేరు. నడుచుకుంటూ రావడానికి ఎవరు కూడా ట్రై చేయొద్దు. ఇక్కడికైతే చూసుకోవచ్చు, గుడిసెలు వేసుకొని కనీసం ఒక 10-20 రోజుల నుంచి కూడా ఉంటున్నారు ఇక్కడ. ఇంకంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు ఒక దూరం ప్రాంతం నుంచి వస్తారు కదా, ఒంగోలు అట్లా హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు కనీసం ఒక 20, 30, ఒక 10 రోజులు వారం అలా ఉండి గుడిసెలు వేసుకొని దొరికితేనేమో దొరికింది, దొరకపోతేనేమో ఒక వారం ఉండి వెళ్ళిపోతున్నారు. ఇక్కడే వండుకోవడం, తినటం, ఏదైనా వాటర్ కావాలంటే కృష్ణానది నీళ్ళే వాడుకుంటున్నారు. ఇలాంటివి కొద్దిగా లావుగా ఉంటాయి, ఇలాంటి చిన్న వాటిల్లో కూడా ఉంటాయి, తెల్లగా ఉండాలి కొద్దిగా. దాచిపెట్టుకోలే, ఏమైద్దిలే. ఎన్ని రోజులు అయింది వచ్చి?
నిన్న వచ్చినా.
నిన్న వచ్చారా? నిన్న ఎవరికైనా దొరికినాయి నిన్న?
ఎవరికి దొరికిన, మబ్బు అయిపోయి మేము వచ్చేది.
నిన్న ఎవరికో దొరికినాయి అంటగా.
ఏమో మనకు తెలియదు, మాకు మబ్బు అయిపోయింది.
అదేలే, సరేలే, ఇవన్నీ జాగ్రత్త దాచిపెట్టుకోండి. దాచిపెట్టుకొని మీకు తెలిసిన వాళ్ళు చూపించుకోండి. ఇక్కడ రాయి చెకింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఎవరు చూపిస్తారు ఇవన్నీ?
మాకు తెలదే, మాకు ఎవరైనా చెప్తే అమ్ముకుంటాము.
ఇవన్నీ ఇప్పుడు 100 రాళ్ళలో ఒక్క రాయి కూడా పనికి వచ్చింది, పనికి రాకపోవచ్చు.
అట్లా ఉంది, అందుకని
అంటే చెకింగ్ చేసే వాళ్ళు లేరా అన్న ఇక్కడ?
ఏమో తెలియదు మాకు, మేము కొత్తగానే.
అటు జొన్నగిరి అటు వెళ్ళారా? జొన్నగిరి, కర్నూలు.
ఈ ఇంత మాత్రం రాయి కూడా లేదు జొన్నగిరి కల్లా.
దుగ్గలకు పోయినాము, పేరావరం పోయినాము,
అన్ని తిరుక్కొని వచ్చేసినాం. ఏమో ఒకటి కనీసం సూది ముక్కు రాయి కూడా దొరకలా.
అన్నీ అయిపోయి.
ఇక్కడ వచ్చేసినాం.
అవును, జొన్నగిరిలో దొరుకుతున్నాయి అన్నారుగా.
ఎవరికి ఒకరికి దొరకలా. 8 దినాలు ఉన్నాం.
8 రోజులు ఉన్నారు.
8 రోజులు ఉన్నాం.
అయినా దొరకలా.
అయినా కనీసం సూది ముక్కు రాయి కూడా దొరకలా, ఇంత మాత్రమన్నా.
మొన్న ఎవరో పెట్టారుగా, కోటి రూపాయలు, 10 కోట్ల వజ్రం దొరికిందంట జొన్నగిరిలో.
వాళ్ళు ఎట్లా పెట్టేసి ఉంటారు ఊరికేనే. దొరికినలా ఏమి లే, హోటల్ సేల్ కావాలని పెట్టినారు వాళ్ళు. హోటల్.
అంతేనంటావా? మరి ఇక్కడ దొరుకుతున్నాయి ఏమన్నా?
ఏమో స్వామి, నిన్న వచ్చినాం మేము ఇక్కడంతా.
ఇక్కడ ఖచ్చితంగా అయితే ఉన్నాయి, కానీ అదృష్టం ఉండాలి ఎక్కడైనా కానీ. అది ఇది ఇక్కడ రాజులు గారు పాలించారు కదా, ఖచ్చితంగా అయితే ఉంటాయి.
ఏమో స్వామి.
అది ఈ మూత చిల్లులు బొచ్చె తెచ్చల్లా ఎంత కష్టపడుతున్నారు. దీనికోసమే కొన్నా ఈ బొచ్చ? ఎంత బొచ్చ? బొచ్చె డబ్బులన్నీ వస్తాయంటవా?
ఆ గిన్నె 150 రూపాయల. అక్కడి నుంచి ఇక్కడ వచ్చేదానికి 100 రూపాయల. అటు ఇటు వచ్చేదానికి సుమారుగా మాకు 10,000, 15,000 అయిపోయింది మాకు అందరికి.
ఛార్జీ డబ్బులు కూడా రావంటావా?
ఏమొస్తుందిలే సార్.
జాగ్రత్త, అనుమానం వచ్చినా అట్లాగే పెట్టుకోండి.
నీకు దొరికింది తెల్లరాయి.
నిన్న దొరికింది ఓ రవ్వ ఇక.
అది కాదు.
ఏముంది రవ్వ ఇది? ఆడ ముక్కు పుడక పెట్టుకోండి.
ఆ?
సేటుకు చూపించినవే, అది చూపించు.
సేటు చూపించింది, ఆడనే ఇది తెచ్చేసిన నేను.
అబ్బా.
ఏమన్నా సేటు ఏమన్నాడు?
భలే వజ్రం బాది. డైమండ్.
డైమండ్ ఎక్కడ దొరికింది అది?
మా ఊర్లో దొరికింది.
గాలి విడిసాయి.
ఎంత ఇచ్చారు మరి దానికి?
ఇచ్చిన మా పిల్లని చేతికి ఇచ్చేసిన, సేటు కొడుకు కింద బాగలేదని.
ఆగారు.
మన కమ్మ రాయి ఉంటుంది చూడు, ఆ మారిగా ఈ రెండు పక్కల పాములు వచ్చినాయి. మన దాంట్లో బులుగు ఎరుపు అన్ని మెరుస్తాయి.
అలాగే ఉండాలి మరి వజ్రం అంటే. అంటే ఇప్పుడు దాన్ని సేటు గారు వాళ్ళ అబ్బాయి బాగాలేదని అమ్మలేదా?
ఆహా, ఆయన ఎక్కడికో ఊరు వినాడంట, అందుకని వస్తే కొనుక్కుంటామ్మా అట్లే పెట్టు, ఎవరికి ఇవ్వద్దు నన్ను, పక్కన అట్లే పెట్టు, మంచి డైమండ్ గిన్నె అది అన్నాడు.
ఆహా, పక్కన పెట్టమన్నారు. ఆహా, అదేలే, అది అమ్ముకొని రావాల్సింది. ఎంతగాంత వచ్చాయిగా.
వచ్చేసింది ఇక్కడ.
మా కొడుకులు ఉండాలి.
మళ్ళీ అక్కడ అది కాక ఇది ఏమైనా దొరికిద్ది ఇక్కడ అని వచ్చారు మీరు. అది ఏం సంగతి, దొరికినాయా?
దొరకట్లేదన్నా, ఎర్ర పడుతూనే ఉంది. తీవానా డాక్టర్ పని చేస్తా అన్నా.
ఆగండి ఒక నిమిషం, నీ గలి తీయట్లేదులే.
చేస్తా అంతా తెలిసిన వాళ్ళు మనలో.
అటైతే నువ్వు అటు తిరిగి ఒకసారి ఇటు చూపా సురేష్, నేను చెప్తా. అన్న అయితే చాలా కష్టపడుతున్నాడు పాపం, దొరుకుతున్నాయేమో కానీ ఈ ఇసుక పోసే జల్లెడ తెచ్చి కూడా దీని మీద మట్టేసి మొత్తం నీళ్ళతో కడిగి టాపీ ఒకటి తీసుకొని కూడా ఇట్లా అల్లి ఈ జగ్గుతో వాటర్ పోయటం.
సూర్యాపేట జిల్లా మెంబర్ని.
అది అన్న ఎన్నాళ్ళ నుంచి ఎదుగుతున్నావు అన్న? నెల నెల అయింది. ఏమన్నా దొరికిందా? చూసావా, ఇంత కష్టపడినా కూడా దొరకట్లా. అన్న ఎవరికన్నా దొరికినాయి నెలలోపు ఎవరికన్నా?
దొరికిన వాళ్ళు తప్పకుండా పోతారన్న.
అంటే నిన్న ఎవరికో దొరికినాయి అంటగా.
ముఠా వాళ్ళ దొరికింది, 40 లక్షలది దొరికిందని చెప్పారు.
40 లక్షలా నిన్నేనా? అయ్యా అన్న ఒకసారి నీకు దొరికినాయి చూపివా? మొత్తం డబ్బాలు వేసావా?
డైమండ్స్ అన్న.
డైమండ్సే. మన బాటిల్ తీసుకొని పోవటమే. అన్నీ మంచి మంచి ఎతికేవన్నా. అన్న డైమండ్ తెలుసుగా నీకు ఎలా ఉంటుంది అనేది, ఉండదు కాబట్టి ఇలా ఎతికావు నువ్వు. వేరే వాళ్ళు అయితే ఇంత క్లారిటీ కూడా ఎతకరు. అన్నీ మంచి మంచి ఎతికా అన్న. దీంట్లో ఏదైనా అనుమానంగా ఉందా నీకు?
ఉందనే.
జాగ్రత్త అన్న, హాస్పిటల్. ఏ ఊరు నుంచి వచ్చారు?
పీలేరు, తిరుపతి అవతల.
తిరుపతి అవతల. అబ్బో, ఎన్ని రోజులు అయింది వచ్చి?
నిన్న వచ్చినామా.
నిన్న వచ్చారా?
ఇవన్నీ మన ఊర్లో దొరికే రాలేగా. ఇవన్నీ మన ఊర్లో దొరికే రాలేగా చెరువు కట్టలో. వజ్రం అంటే ఇలా ఉండదు, ఇలా ఉండదు వజ్రం అంటే. మీకు వైట్ కలర్లో ఉంటుంది, వైట్ బ్లాక్ లా మెరుస్తూ ఉంటుంది. ఇవన్నీ మామూలు ఈ తేనెరాళ్ళు, తేనె పనికి వస్తాయి అవి అన్న. ఈ మామూలు ఇవన్నీ, ఇవన్నీ మామూలు రాళ్ళే. అంటే మీరు తెలియక ఏంటంటే అన్నీ ఎత్తుక్కుంటున్నారు మీరు. ఇవన్నీ మామూలే, తీసుకోండి. ఇగోటి మేమేం తీసుకోలే, అవన్నీ మామూలే.
నీ వేస్ట్ అంటావు ఇవన్నీ?
ఆ?
ఇవన్నీ వేస్ట్ అంటావు అంటే?
లే. అంటే రాయి ఎలా ఉంటుందంటే చిన్నగా ఇంతలా ఉంటుంది, లోన ఇటు చూస్తే అవపడాలి, వైట్గా మెరుస్తుంది. టార్చ్ లైట్, ఫోన్ లైట్ వేసినా అవపడిద్ది. తెలియక ఏంటంటే మీరు చాలా కష్టపడి ఇవన్నీ ఎత్తుక్కుంటారు ఈ నీళ్ళల్లో మీరు. ఇవన్నీ మామూలే.
తేనెరాళ్ళు ఇవన్నీ.
తేనెరాళ్ళు కూడా నీకు ఇలా లావుగా ఉండాలి, ఇలాగా ఎరుపు రంగులో వస్తే తేనెరాళ్ళు పక్కన కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, రంగురాళ్ళు కొనే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కట్ చేసి ఉంగరాళ్ళు పనికి వస్తాయి అంటారు వాళ్ళు. ఇప్పుడు ఎవరికైనా దొరికినాయి అంటే ఎవరికో?
ఎవరు లేదా?
నిన్న మొన్న మొన్న కానీ.
నిన్న ఈరోజు.
నిన్నే వచ్చింది మేము.
నిన్న వచ్చినాం ఊరి నుంచి.
నిన్నే వచ్చింది.
నిన్ననే వచ్చినాం, ఈ రోజు వచ్చినాం పనికి. నిన్న సాయంత్రం వచ్చినామా, భోజనాలు వండుకున్నామా, తిన్నాము, తెల్లారితో వచ్చినాం.
గుడిసెలు వేసుకున్నారా?
ఆ?
స్టీల్ బొచ్చ అదేను టాపీ తెచ్చుకున్నారు ఎతకడానికి.
ఏం సార్ ఇవి?
అవన్నీ మామూలే. ఉంచుకో, నీకు తెలిసిన వాళ్ళు చూపించుకో, సరేనా? పారేయకుండా నీకు తెలిసిన వాళ్ళు చూపించుకో, అప్పుడు నీకు ఓ నమ్మకం వచ్చింది. మళ్ళీ నేను చెప్పాను పారేసింది అని అనుకోవద్దు.
సరేలే.
అందరూ ఒకటే సైజ్ చేస్తున్నారే పాపం. ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
పీలేరు.
పీలేరు, అది ఎక్కడ?
తిరుపతి కల్లా.
తిరుపతి కల్లా. ఇదిగో ఇట్లా ఉంటుంది లావుగా, ఎర్ర తెల్లగా. ఇది గుర్తుపెట్టుకో, ఇవన్నీ మామూలు రాళ్ళు, ఇవన్నీ గుండ్రాళ్ళు కాదు. ఇవన్నీ ఏముంది?
అది బాగా మెరుస్తుంది లోపల.
బాగా మెరుస్తుంది, అంతకేం లేదు ఇది.
దేడ దేడ.
ఇది కాదు, ఇది మన
దేడ దేడ దేడ.
ఇవన్నీ మామూలు రాళ్ళేనమ్మా. ఇట్లా వైట్గా ఉండాలి.